హాయ్ హలో అండి, welcome to our channel. నేనైతే ఇంటికి హోమ్ టౌన్కి వెళ్తున్నాము అని చెప్పేసి ఒక చిన్న పోస్ట్ అయితే చేశాను కదా. ఆ తర్వాత నుంచి వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు నేను వీడియో నచ్చితే మన వీడియోస్ కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్కి లైక్ అండ్ షేర్ కామెంట్ కూడా ఇవ్వండి. ఇది వచ్చేటప్పటికి నైట్ అదండి సిచ్యువేషన్. మార్నింగ్ వచ్చేటప్పటికి మా వాడు అలా లేజీగా కూర్చున్నాడు అనమాట. లేపేసాం బలవంతంగా, అంటే స్టాప్ వస్తుంది అని చెప్పేసి. ఆ తర్వాత అయితే మా ఇంటికి వెళ్ళా.
హలో అండి.
అప్పుడు చిన్న క్లిప్ అయితే నేను షేర్ చేశాను కదా, ఇప్పుడు నేను మీకు అది కూడా పెడతాను.
ఆహ్, ఇదేంటి welcome to our mini vlog. So, ఏమేమి చెప్పాలనుకుంటున్నానంటే ఫుల్‌గా కోల్డ్ చేసి ఐస్ క్రీమ్స్ తిని, అయినా కూడా నాకు ఏమాత్రం సిగ్గులేదండి. మళ్ళీ కూడా ఐస్ క్రీమ్ కొనుక్కు తెచ్చుకున్నాను. ఇంటికొచ్చా అనమాట. మా మమ్మీ ఏం కావాలితే కొనుక్కో అంటే, కొన్ని అడ్డమైన గడ్డయితే కొనుక్కొచ్చానండి. అస్తమానం ఏదో గడ్డి. యాక్చువల్‌గా ఇంకా గడ్డి కొనుక్కునేదాన్ని. కాకపోతే ఇక్కడ ఇంటి దగ్గర చిన్న షాపే ఉంటది. కొంచెం లోపలికున్న మీదట బయటికి వెళ్ళానంటే ఇంకా బోల్డ్ బోల్డ్ కొంటదండి అసలు. ఇప్పుడైతే మమ్మీ అడిగిందని సోడా, లేసు ఇలాంటి గడ్డి ఇంకా చిన్నపిల్లలతనం నాకు ఏమాత్రం పోలేదండి. ఎవరో కానీ కామెంట్ కూడా చేశారు. స్టిల్ ఇప్పటికీ నాకేం చిన్నపిల్లలతనం పోలేదు. ఏ అనమాట ఇప్పటికీ నేను తినేది. మా బాబు తినే ఏజ్లో నేను తింటున్నాను ఇవన్నీ కూడాను. ఇప్పుడైతే ఏమాత్రం సిగ్గు లేకుండా ఐస్ క్రీమ్ తింటున్నానండి.
నాకండి కోల్డ్ అసలు చాలా ఫుల్గా ఉంది, అయినా కూడా సిగ్గు లేకుండా ఐస్ క్రీమ్ తినడానికి అయితే వచ్చేసాను అనమాట. నేను సిద్ధమైపోయాను. ఇంకా నార్మల్గా అయితే ఒక పెద్ద బాక్సే తెచ్చేస్తానండి. బయటికి వెళ్ళడం అయితే మా ఇంటి దగ్గర చిన్న షాప్ ఉన్న మీదట ఆ చిన్న షాప్కి వెళ్ళి ఆ చిన్నదే తెచ్చుకున్నాను. కానీ లేదంటే పెద్దది తీసుకుని వచ్చి సిగ్గు లేకుండా అసలు రొంప ఇవేం పట్టించుకోకుండా అండి, అలాంటి పిల్లని అనమాట నేను అసలు. మా వారు, మా హస్బెండ్, ఇంకా ఇదేంటి మా బాబు చూడకుండా దొంగచాటుగా తింటున్నాను నేనైతే. మా వారు చూస్తే తిడతారు, మా వాడు చూసాడంటే ఆ ఐస్ క్రీమ్ అడుగుతాడని భయం వేసి. సో అదనమాట నేను చేసిన పని. ఆ తర్వాత అయితే మేము ద్వారకా తిరుమల కూడా వెళ్ళామండి. అది కూడా మీకు ఆల్రెడీ షేర్ చేశాను నేను వీడియో. ఇంకా ఇది వచ్చేటప్పటికి మ్యారేజ్ అనమాట. సో అకేషన్ అయితే స్టార్ట్ అయింది. ముందు రోజు అయితే హల్దీ ఫంక్షన్కి అటెండ్ అవ్వామండి. ముందు రోజు అంటే మేము వచ్చిన తర్వాత రోజు, మ్యారేజ్కి ముందు రోజు అనమాట. హల్దీ ఫంక్షన్కి అయితే అటెండ్ అయ్యాం. అప్పుడు ఈ హల్దీ ఫంక్షన్ అప్పుడు నేను ఆల్రెడీ ఫొటోస్ ఇవన్నీ తీసుకున్నాను కదా, అవన్నీ మీ అందరితో ఆల్రెడీ షేర్ చేశాను కదండి. సో ఇంకా ఇక్కడ చూసినట్టయితే ఫ్యామిలీ ఫన్ అనమాట. డ్యాన్స్ చేస్తున్నారు. ఏం సాంగ్కి అని అంటే ఆల్మోస్ట్ మీరే గెస్ చేసేయచ్చండి, మన మన్మధుడు మూవీలో సాంగ్ అనమాట.
అందరికీ తెలిసిందే పెళ్ళి అనగానే వేసేది ఆ పాటే. సో పెళ్ళంటే నూరేళ్ళ అంటారా, ఆ సాంగ్ ఉంటుంది. ఆల్మోస్ట్ మీకు ఆ యాక్టింగ్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది అది ఏం సాంగ్ అని చెప్పేసి, మన్మధుడులో సాంగ్. నేనైతే ఆల్రెడీ మన షార్ట్స్లో కూడా యాడ్ చేశానండి. యాజ్ it is అంటే వాళ్ళు పక్కన పాట పెట్టి షార్ట్ చేశారు, నేను కూడా ఆ క్లిప్స్ క్యాప్చర్ చేయబట్టి సరిగ్గా సెట్ అయిందనమాట. నేను ఆ సాంగ్ పెట్టి పెడితే షార్ట్లో కూడా బాగా వచ్చింది, యాజ్ it ఈస్గా అలానే వచ్చిందండి. ఇంకా ఇక్కడ వీళ్ళందరూ కూడా వేసుకున్న కలర్స్ మొత్తం ఎల్లోనే వేశారు. లేడీస్ అయితే ఆల్రెడీ ఇంట్లో ఉంటాయి కాబట్టి మేబీ ఇదేంటి వీళ్ళందరికీ అయితే తీసుకున్నట్టున్నారు షర్ట్స్. అందరూ కలిపి ఒక్కటేసారి పెళ్ళికొడుకు ఆర్డర్ చేసినట్టున్నారండి. అందరిది క్లాత్ ప్యాటర్న్ ఏంటి అన్నీ కూడా ఒకలానే ఉన్నాయి, చాలా బాగుంది. ఫైనల్గా అయితే పెళ్ళికొడుకు కలర్ కూడా వేసేసారండి ఫుల్గా. ఇలా కాదు అని చెప్పేసి మొత్తం పసుపు వాటర్ అదే వాటర్ అంతా వేసేసి అంతా మంగళ స్నానం అయ్యాక కలర్స్ వేసేసారు కంప్లీట్గా. ఇంకా కలర్ వాటర్ అని చెప్పేసి చాలా వేశారండి. మీకు ఇక్కడ నేను ఇప్పుడు ఆ క్లిప్స్ కూడా షేర్ చేస్తాను చూడండి, చాలా ఫన్నీగా అనిపించింది. దానిలో మా వారు కూడా ఎంకరేజ్మెంట్ అనమాట, ఇంకా అవి కలపడానికి ఇవి కలపడానికి. సో ఫుల్గా అయితే మొత్తం ఇలా తడిపేశారండి మొత్తం అంతా కూడాను. చూసారు కదా డెకరేషన్ అదంతా కూడా బాగుంది కదా, అసలు బాగా అనిపించింది నాకు కూడా. చాలా డేస్ అయిందండి నేను కూడా ఇలా ఫంక్షన్స్ కట్టి అటెండ్ అవ్వి, చాలా గ్యాప్ వచ్చింది. అది కూడా వెళ్ళిన మ్యారేజ్ ఫంక్షన్కి అంటే జస్ట్ భోజనం టైంకి వెళ్తున్నాం, మ్యారేజ్లో వాళ్ళకి కనిపిస్తున్నాం వచ్చేస్తున్నాం అంతే. అక్కడి నుంచి మా ఇల్లు అయితే దగ్గరే అండి. ఒక నాలుగు అడుగులు వేసి నేను మా ఇంటికి వెళ్దామని చెప్పేసి నేను స్టార్ట్ అయ్యాను. మా వారైతే మా బాబుని మా అత్తయ్య గారిని తీసుకుని వెళ్తున్నారనమాట. సరదాగా ఎలానో ఇక్కడి వరకు వచ్చాం కదా, మా మమ్మీ వాళ్ళ దగ్గర కూడా కనిపించి వెళ్దాము అన్నట్టుగా వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ మా ఇంటి దగ్గర ఏరియా మొత్తం ఇలా అట్మాస్ఫియర్ అంతా చాలా బాగుంటుందండి. ఇంకా విలేజ్ ఏరియా టైపే అనమాట మాది ఉండేది. మాది టౌన్లోకే వస్తుంది కానీ విలేజ్ ఏరియా అలా ఉంటుంది అనమాట ఈ ప్లేస్ అంతా కూడాను. ఆ తర్వాత అయితే ఇంకా ఎక్కడ చూసినట్టయితే మీరు అదే ఇదేంటి డెకరేషన్ చేసింది మంచిగా అన్నీ చేసింది. ఇంకా పెళ్ళి కొడుకు కన్నా ముందు మనమే కూర్చుని ఫొటోస్ అయితే దిగిపోయామండి. చాలా బాగా అనిపించింది నాకు. ఇది వచ్చేటప్పటికి నేను నా హల్దీ ఫంక్షన్ తీసుకున్న శారీ ఇది, నేను బెంగళూరులో తీసుకున్నాను అనమాట. బ్లౌజ్ అయితే పర్టికులర్గా దీని మీద కానీ ఏం స్టిచ్ చేయించలేదండి. డిజైనర్ బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే అలా అన్నిటికీ కలిపి సెట్ అయిందనమాట. నేను ఎప్పుడు కూడా అలానే చేస్తూ ఉంటా, స్పెషల్గా బ్లౌజులు అయితే ఏం స్టిచ్ చేయించుకోను. మోస్ట్లీ డిజైనర్ బ్లౌజులు స్టిచ్ చేయించుకుని వాటిని అన్నిటి మీదకి మిక్స్ చేసేసి వేసుకుంటూ ఉంటానండి. ఇదైతే నిజంగా నా ఫైవ్ ఇయర్స్ బ్యాక్ బ్లౌజ్ అనమాట. స్టిల్ అప్పటికి ఇప్పటికి అలానే ఉంది బ్లౌజ్.
అప్పుడే ఇంకా మేబీ కొంచెం లూజ్ అయి ఉండొచ్చు నాకు. ఇప్పుడు కరెక్ట్గా ఫిట్ అయిందండి. నేను అప్పుడే అంత మోడల్గా స్టిచ్ చేయించుకున్నాను. క్లాత్ కూడా అలా సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. మా మదర్ మోస్ట్లీ నేను ఏమైనా అడిగాను అంటే, నేను అప్పుడు ఇది యాక్చువల్గా ఫోన్లో కాదు చూసింది, న్యూస్ పేపర్లో చూసి దాని మోడల్ని బట్టి చేయించుకున్నానండి. స్టిచ్చింగ్ కూడా బాగా వచ్చింది. నేను ఏదైనా అడిగాను అంటే యాజ్ it is మా మదర్ అది వచ్చేలా సెర్చ్ చేస్తారనమాట. చేసి ఆ తర్వాత అయితే కొంటాము. ఇక్కడ ఆ సంగీత్ అదే రోజు నైట్, హల్దీ రోజు నైట్ ఏం సాంగ్స్ ఆల్మోస్ట్ మీకే అర్థమైపోతూ ఉంటాయి. మనకి ట్రెండింగ్లో ఉన్న సాంగే. ఏ మీరు ఇక్కడ స్టెప్స్ చూసే మీకు ఆల్రెడీ క్యాచ్ చేసి ఉంటారు కదా మీరు. అక్కడ ఆపోజిట్లో ఇదేంటి డ్యాన్స్ యాంకర్ అయితే వేసి చూపిస్తుంటే వేస్తున్నారనమాట. అదంతా అయిపోయిందండి. అదంతా ఒక ఇది అంటే ఆల్రెడీ నేను ప్రీవియస్ షార్ట్లో అయితే షేర్ చేశాను. ఏంటి మాతో కూడా స్టెప్ చే స్టెప్స్ వేయించారు అని కపుల్ ఎంతమంది ఉంటే రండి అందరూ అని చెప్పేసి. అబ్బా చాలా భయం వేసిందండి నాకు అసలు. చిన్నప్పటి నుంచి డ్యాన్స్ ఇదంతా కూడా అంటే విపరీతమైన భయం. ఏంటి భయం అంటున్నావు, యానిమల్స్ అంటే భయం, డ్యాన్స్ అంటే భయం కాదు, స్టేజ్ పెర్ఫార్మెన్స్ ఇవన్నీ ఇవ్వాలంటే చాలా భయం అండి. నేను కూడా వీళ్ళు ఇక్కడ డ్యాన్స్ చేస్తున్నప్పుడు ఆపోజిట్లో నేనున్నాను. ఇది ఏం సాంగ్ అని అంటే లెహరాయి అన్న సాంగ్ అనమాట. వేరే వాళ్ళు ఎవరో క్యాప్చర్ చేశారంట. సో దాన్నైతే నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను ఈ వీడియోని. అఫ్కోర్స్ మీకు నచ్చుతుంది, ఇంట్రెస్ట్గా ఉంటుందని నేను అనుకుంటున్నానండి. మీకు కనుక మన వ్లాగ్స్ ఇలాంటివి చూడాలి అంటే మీరు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. నేను రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. మీ లైక్, షేర్ అండ్ కామెంట్స్ని బట్టి నేనైతే క్యాచ్ చేసేయచ్చు, ఓకే మీరు ఇంట్రెస్టెడా నాట్ ఇంట్రెస్టెడా అని చెప్పేసి. సో ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి వీడియోకి, తప్పకుండా మర్చిపోకుండా. అంటే ఎన్ని షార్ట్స్ అప్లోడ్ చేసినా నేను అన్నీ స్టోర్ చేసి ఉంచుతాను. అవన్నీ కూడా ఒక ఫుల్ లెంత్ వీడియోలో అప్లోడ్ చేద్దాం అన్నట్టుగా. కోర్స్ మీ అందరి సపోర్టు లేకపోతే నేను ఇంతవరకు వచ్చే వస్తాను అని చెప్పి నేను చెప్పను. మీరందరూ నాకు సపోర్ట్ ఇవ్వబట్టేనండి. ఫ్యూచర్లో కూడా అంతే సపోర్ట్ మీ దగ్గర నుంచి ఉంటుంది అని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇంకెంతసేపు అబ్బా వీళ్ళది డ్యాన్స్ నీది ఎప్పుడు చూపిస్తావు అని అనుకుంటే వచ్చేస్తుందండి, రానే వస్తుంది ఆ క్లిప్ కూడా. మీరు చూసి ఇప్పుడు తన్మయ ఇదేంటి అదే మైమర్చిపోవడమే అనమాట. సో ఇక్కడ చూసారా, కపుల్స్తో అయితే చిన్న చిన్నగా స్టెప్స్ అయితే వేస్తున్నారండి. అదిగో స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడైతే స్టెప్స్ వేయించేదన్నమాట. ఎప్పుడా ఎప్పుడా అని మీరు కూడా వెయిట్ చేసి ఉండొచ్చు మేబీ. అంటే ఒక ఫోన్లో ఇది క్యాప్చర్ చేస్తే ఇంకొకరు వేరే ఫోన్లో వేరేది క్యాప్చర్ చేశారు. సో అందుకోసం మేము మీకు చూపించడానికి కష్టం అవుతుంది.
బట్ ఇప్పుడైతే ఇంకా లేట్ చేయకుండా మేము ఎలా చేసామా అన్నది చూపిస్తానండి. సో టైం రానే వచ్చేసింది. స్టేజ్ మీదకి పిలిచా, స్టేజ్ అని కాదు పిలిచారు. అబ్బా మనకేమో ఒక సింగిల్ స్టెప్ కూడా రాదండి. అందరూ కొంచెం బెటరే, అలా ఇలా చూస్తూ ఉన్నారు. మనమైతే అది కూడా కాదు. ఇంకా ఆవిడ వంక రెప్పేయకుండా చూస్తూ ఉన్నాను నేను. ఎక్కడ మనకి ఏడని రాక తప్పు వేసినా ఏం జరిగినా నవ్వుతారబ్బా అని నాకు చాలా సిగ్గండి అసలు. అందుకే ఇప్పటి వరకు ఎన్ని డేస్ నుంచి యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్న ఒక చిన్న స్టెప్ వేయను నేను, ఒక చిన్న పాట పాడను, డైలాగ్ చెప్పలేను, ఏది చేయలేనండి. అంత ఇదన్నమాట నాకు. ఇక్కడ మీరే చూస్తున్నారు కదా మొత్తం, ఏదో వాళ్ళు అలా వేస్తుంటే ఏదో ఏదో వేసాను కవర్ చేసి. మొత్తానికి ఫైనల్గా ఏదో వేయడం అయితే వేసానండి. మీరైతే వీడియో చూసి చాలా ఫన్గా అనిపిస్తూ ఉంటుంది, ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మీరు అనుకుంటారు మాకు ఏమాత్రం చూపిస్తే చాలు ఇంకా ఇరగదీసేసే వాళ్ళం మేము, నువ్వు కాబట్టి ఇలా చేసావు అని అనుకుంటున్నారు కదా నన్ను. మా వారైతే చాలా ఫ్రీగా యాక్టివ్గా చేశారండి. నేను మా వారు ఎంత బాగా చేస్తారు, బాగా ఇన్ the sense ఆయన స్టెప్ మూమెంటే నాకు అర్థమైపోయింది ఫ్రీగా వేయడం. నన్నే ఆపోజిట్లో ఆయన పట్టుకుని వేయించేశారు కానీ లేదు అంటే ఆయన స్టెప్ మూమెంటే నేను క్యాచ్ చేశానండి. ఆయన చాలా ఫాస్ట్ ఉంటారు, నేను స్లోయే, బట్ డ్యాన్స్ స్టెప్లో కూడా స్లోగా నేనే ఉంటాను, మా వారు ఫాస్ట్గానే ఉంటారు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. సో ఇక్కడ రివర్స్లో పట్టుకోపోతే రివర్స్లో కాదు వేరే వైపు తిరగండి అన్నారనమాట. ఇంకా ఇక్కడ కట్టుకున్న శారీ వచ్చేటప్పటికి అరౌండ్ టూ థౌజండ్ పడిందండి. మా మదర్ ఇదేంటి విజయవాడలో పర్చేస్ చేశారనమాట. చాలా అంటే చాలా బాగుంది. యాక్చువల్గా నేను వెళ్ళి ఫంక్షన్లో ఒక అమ్మాయి పక్కన కూర్చుంటే మీది బాగుంది శారీ, మీరు రాగానే నేను మా వదిన ఇదే చెప్పుకుంటున్నామని అన్నారు. నేను నిజంగా షాక్ అయ్యానండి. అంటే నిజంగా బాగుందా అని చెప్పేసి. అంటే మనకు మనం బాగుంది అనుకోవడం వేరు, పక్క వాళ్ళు కామెంట్ చేసి చెప్తే హ్యాపీనెస్ వేరుగా ఉంటుంది కదా. సో అదనమాట జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. ఇదేంటి అరౌండ్ టూ థౌజండ్ పడింది అంటున్నాను కదా కాస్ట్ అయితే. కానీ బ్లౌజ్ అయితే అప్పుడులో నేను చాలా ఎక్కువ కాస్ట్ పెట్టే ఏ క్లాత్ కొన్నాను, స్టిచ్చింగ్ కూడా ఎక్కువ పెట్టే చేయించానండి. అదనమాట. మీ అరౌండ్ క్లాత్కే అయింది నాకు అప్పుడు, అందుకు కాబట్టి క్లాత్ అంత లుక్ ఉందండి. ఇంకా డిజైన్ ఇప్పుడు మీకు తెలిసిందే కదా, ఇప్పుడంటే కొంచెం కామన్ అయింది కానీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ అంటే అది మంచి ట్రెండింగ్లో ఉన్నది. నేను ఎప్పుడు ఎన్నిసార్లు వేసినా అందరూ అడుగుతూనే ఉండేవారండి. అది క్లాత్ కొంచెం హార్డ్గా ఉంటుంది, మరీ పల్చినట్టయితే అసలు కాదు. ఆ హార్డ్ క్లాత్ మీదే థ్రెడ్తో వర్క్ అనమాట, బ్లాక్ కలర్ థ్రెడ్తో, అందుకోసం అంత లుక్ రావడం. సో అందరూ ఒకలా చేస్తుంటే నేను రివర్స్లో చేశానండి.
అందరూ ఆపోజిట్లో కిస్ చేస్తే నేను రివర్స్లో చేశాము. మీరు అబ్జర్వ్ చేస్తే మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంటుంది కదా. మా వారు అయిపోయిందా అయిపోయిందా అని అడుగుతున్నారని చెప్పేసి నేను ఇంకా అవ్వలేదు అన్నాను. సో అక్కడ అవ్వలేదు అని చెప్పేసి అసలు వచ్చి రానట్టు వేసి నేనైతే కొంపు కొంపు చే నిజంగా నన్ను మాత్రం స్టేజ్ మీద ఒకదాన్నే ఉంచి ఉంటే ఉంచి ఉంటే దొరికిపోయేదాన్నేనండి. మనకి ఒక స్టెప్ వేయడం రాదు, ఏం రాదు. ఏదో అలా మా వారు ఉండబట్టి ఇంకా కవర్ చేసాం కానీ లేదు అంటే అసలు మన వల్ల అయ్యేదే కాదండి. సిచ్యువేషన్ అలా ఇదైందనమాట. హోప్ మీరందరూ వీడియోని బాగానే ఎంజాయ్ చేశారని నేను అనుకుంటున్నాను. ఫుల్గా నవ్వుకుని ఉండుంటారు. ఎంజాయ్ చేయడం ఎలా ఉన్నా మా వారైతే చూస్తుంటే మీకు మా వారు స్టెప్పులు బాగా వేసినట్టు అనిపిస్తుంది కదా. ఆల్రెడీ మా చెల్లి చెప్పనే చెప్పింది, అక్క బావగారు డ్యాన్స్ బాగా చేశారు అని వీడియో పంపిస్తే. అది అయిపోయిందండి. అది అయిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ మళ్ళీ ఎర్లీ మార్నింగే ముహూర్తం నైన్కి అనమాట. సో నైన్ కంటే మనకి ఎర్లీగానే స్టార్ట్ చేస్తారు కదా, అలానే స్టార్ట్ చేశారు. సో ఇంకా సంగీత్తో ఎండ్ చేసేసాను నేను అక్కడ. ఆ మరుసటి రోజు అనమాట ఇది. ఇదైతే ముందు రోజు ఫొటోసే లేండి. అమ్మాయి అమ్మాయి మా బాబండి పక్క నుంచి వచ్చి అమ్మ అమ్మ అంటున్నాడు. సో ఇవన్నీ తీసుకున్న ఫొటోస్ ఇవన్నీ అనమాట. ఇంకా ఫైనల్గా చెప్పాను కదా శారీ కాస్ట్. ఇంకా ఇక్కడ నేను కొంచెం సింక్ ఏమైంది నాన్న ఉండు నాన్న వీడియో. సో ఇక్కడైతే నేను కావాలనే గోల్డ్ వేయకుండా అలా వైట్ కలర్ పూసల దండకి ఇలాగా సిల్వర్ లాకెట్ వేశాను. సిల్వర్ కోటెడ్, అంతేగాని సిల్వర్ లాకెట్ అయితే కాదండి. సో మ్యారేజ్లో మ్యారేజ్లో మళ్ళీ గ్రూప్ ఫోటో దిగారు పెళ్ళి కొడుకు వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి, అదే షేర్ చేశాను అనమాట. ఇంకా నేను వ్లాగ్ని ఎండ్ చేసేస్తానండి ఇక్కడితో. హోప్ మీ అందరికీ నచ్చుద్దని నేను అనుకుంటున్నాను. మీరు కూడా బాగా ఇదే చూసే ఉంటారు, అంతా కూడా ఫుల్ ఫన్గా అనిపించుంటుంది అని. ఫైనల్గా నేనైతే మ్యారేజ్కి మా మమ్మీ శారీ అయితే కట్టేసుకున్నానండి. మమ్మీదన్నా కూడా కొత్త శారీయే, ఒక్కసారి ఏమో కట్టారు అంతే. బ్లౌజ్ ఏమో నేనే స్టిచ్ చేయించుకున్నాను. నేను చెప్పాగా మోడల్ బ్లౌజ్ ఎక్కువ స్టిచ్ చేస్తానని, అలా మోడల్ బ్లౌజ్ డార్క్ కలర్లో పేరప్ చేసి వేసేసుకున్నానండి. ఫైనల్గా అలా జరిగిందనమాట. ఇంకా ఫొటోస్ ఇవన్నీ కూడా మొత్తం అంతా ఎలానో డార్క్ కలర్ శారీ కట్టా కదా అని చెప్పేసి ఇదేంటి డార్క్ కలర్ మీద గోల్డ్ బాగుంటుందిలే అని చెప్పేసి వేసేసానండి. లేదు అంటే ఎక్కువ నేను ఫ్యాన్సీ వాటికి ప్రిఫర్ చేస్తూ ఉంటాను. సో ఇవి ఆల్రెడీ నేను మీకు చూపించాను. ఈ బ్యాంగిల్స్ కాస్ట్ అది కూడా చెప్పాను. నేను ఎక్కువ ఏది కాస్ట్ పెట్టి కొనుక్కోనండి, కొంచెం చీప్ అండ్ బెస్ట్లోనే ప్రిఫర్ చేస్తూ ఉంటాను. మోస్ట్లీ నాకు కొనేదంతా కూడా మా మదర్, మా చెల్లి వీళ్ళే నా కోసం ఎక్కువ కొనేస్తూ ఉంటారు. మన కోసం మనం కొనుక్కునేది అయితే చాలా తక్కువ.
హోప్ మీ అందరికీ వీడియో నచ్చుద్దని నేను అనుకుంటున్నానండి. వీడియోకి ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. సో ఇప్పటి వరకు అయితే మీ అందరి సపోర్ట్ అండ్ లవ్ ఉంది, ఫ్యూచర్లో కూడా ఉంటుంది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you so much for watching all these videos.